Hello, welcome to my channel Vanta Muchata with Rama. ఈరోజు మీకు నేను కొబ్బరన్నము చికెన్ కర్రీ రెండు చూపిస్తాను. చాలా షార్ట్లో చూపిస్తాను. ఈ కొబ్బరన్నం చికెన్ కర్రీ నేను షార్ట్ పెట్టింటే పైడి కొండాల దివ్యతేజ అనే అమ్మాయి చేసి చూపించండి మేడం అనింది. సో ఆ రెండు మీకు ఈరోజు చూపిస్తున్నాను. అవి మొదటిగా కొబ్బరన్నం చేసి చూపిస్తాను. ముందుగా నేను ఇవి పావు కేజీకి కొద్దిగా తక్కువ ఉంటాయి. ఈ గ్లాస్ నిండా బాస్మతి రైస్ను టూ అవర్స్ నానబెట్టుకున్నాను. ఇలా ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని ముక్కలు ముక్కలుగా చేసేసుకొని ఇలా మిక్సీకి వేసుకొని నేను కొబ్బరి పాలు తీస్తాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి తీసుకున్నా, ఇంకొకసారి మిక్సీకి వేసుకొని ఇంకొకసారి మనం వాటర్ వేసుకొని ఆడించుకుందాము. ఇందులో ఉన్న పాలు మొత్తం వచ్చేస్తాయి. ఇంక ఇదేం లేదు, పిప్పి పడేద్దాం. ఇవి మనకు చక్కని పాలు తయారైపోయినాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. కొబ్బరి అన్నం చేయడానికి ముందుగా ఒక కడాయి పెట్టేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుందాము. కొంచెం ఆయిల్. ఈ మసాలా దినుసులు చాలా సింపుల్ గా వేయాలి, ఎందుకంటే కొబ్బరిని ఏది ఇందులో డామినేట్ చేయకూడదు. ఒక మీడియం సైజ్ ఆనియన్. ఇప్పుడు ఆనియన్స్ కాస్త మెత్తగా అయినాయి. తర్వాత ఈ పచ్చిమిర్చి వేసేద్దాం. ఇవి ఇప్పుడు బాగా రెడ్గా అయినాయి కదా. మనం ఇవి ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, ఇవి ఇందులోకి వేసేద్దాము. ఇప్పుడు ఈ బాస్మతి బియ్యాన్ని ఈ తిరగమాతలు వేసాం కదా, ఇలా ఈ తడి పోయేంత వరకు ఈ రైస్ ని వేయించుకోవాలా. ఎందుకంటే కొబ్బరి పాలలో ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది, ఒక్కోసారి ఉడకదు కూడా. అందుకు మనం ఇలా రైస్ ని చక్కగా వేయించుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసి ఇంకొకసారి బాగా హై ఫ్లేమ్ మీద వేయించేసుకుందాము. సరే, ఈ తడితనం అంతా పోయింది, మనం నానబెట్టుకున్న తడితనము. ఈ రైస్ కూడా ఓ రకమైన రంగు మారినాయి. రైస్ చాలా టేస్టీగా అవుతుంది. నేను ఈ గ్లాస్ తో ఒక గ్లాస్ ఓల్డ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఓల్డ్ కాకపోతే వన్ అండ్ హాఫ్ పోస్తే సరిపోతుంది కొబ్బరి పాలు. ఇవి ఓల్డ్ కనుక నేను టూ గ్లాస్ కొబ్బరి పాలు పోస్తాను. ఇది ఒక గ్లాస్ అయింది. ఇప్పుడు మనకి ఒక గ్లాస్ కి కొబ్బరి పాలు తక్కువైనాయి. ఆ కొబ్బరి పాలు బదులు మనం వాటర్ యాడ్ చేసేసుకుందాం. అలానే ఒక టీ స్పూన్ సాల్ట్. ఈ వేయించుకున్న రైస్ని ఇందులోకి వేసేద్దాం. ఇలా మనం కొబ్బరి పాలు వేసి నేను రైస్ కుక్కర్లో అన్నం కావడానికి పెట్టేస్తాను. బాయిల్ కావడానికి పెట్టేద్దాము. అందుకు ఆన్ చేసేద్దాం. ఇది రైస్ అయిపోతుంది. ఇప్పుడు అక్కడ రైస్ అవుతూ ఉంది కదా, నేను కాస్త జీడిపప్పు వేయించి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అంతా అయిన తర్వాత దాంట్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంత మాత్రంగా ఆల్మోస్ట్ ఆల్ అయిపోతుంది. మనది ఇంకాస్త కలిపేద్దాం. చూసారా పువ్వులు పువ్వులుగా ఎంత చక్కగా అయిందో.
ఆ కొబ్బరన్నానికి కాంబినేషన్గా ఒక మంచి చికెన్ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ తింటాం కనుక నాన్ వెజ్ నాన్ వెజ్ తిననోళ్ళు ఆలు బఠానీ కలిపి కుర్మా చేసుకొని ఆ కొబ్బరన్నం లేక తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ సింపుల్గా టేస్టీగా అయిపోయే చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అందుకు నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఆ ఎర్ర నీళ్లు పోయేంత వరకు బాగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి గాను నాలుగు ఇలాచి, కాస్త చెక్క, ఒక ఐదారు మిరియాలు, ఒక నాలుగు లవంగాలు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, ఈ రెండు ఆనియన్స్ మెత్తగా మిక్సీకి వేసుకొచ్చుకుందాం. కడాయి పెట్టి ఒక one and half table spoon oil వేసేసి బాగా వేడి కానిద్దాం. ఆయిల్ వేడయ్యే లోపల ఈ చికెన్ ఇలా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్గా చేసుకున్న ఆనియన్ గరం మసాలా మిక్స్, అలానే ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, టూ స్పూన్స్ కారం పొడి
హాఫ్ స్పూన్ పసుపు
వేసి దీనికి మంచిగా కోట్ చేసేద్దాము. ఇక్కడ ఆయిల్ కాగింది కదా, ఈ మసాలా అంతా యాడ్ చేసిన ఈ చికెన్ని ఇందులోకి వేసేద్దాం. బాగా కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మనకు వేరే ఏ పనులున్నా చూసుకొచ్చుకుందాం. సరే, నేను ఇందులోకి చుక్క అంటే చుక్క నీళ్లు కూడా వేయలేదు. ఎంత బాగా గ్రేవీ వచ్చేసిందో. మళ్ళీ మనం ఆకరణ కావాలంటే కాస్త వాటర్ యాడ్ చేసుకుందాము. టమాటాలు వేసేద్దాం.
బాగా కలిపి
ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టేసినామంటే చక్కని చికెన్ గ్రేవీ మనకు తయారైపోతుంది.
ఈ టైంలో రెండు పచ్చిమిర్చి చీలికలు, కాస్త కొత్తిమీర వేసి బాగా కలిపేసుకున్నామంటే చికెన్ కర్రీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఉన్న ఈ కొబ్బరి పాల అన్నము, అలానే చాలా వేడిగా ఉన్న చికెన్ గ్రేవీ విత్ పచ్చిమిర్చి, ఈ రెండు కలుపుకొని తింటూ ఉంటే మధ్యలో కాస్త పెరుగు పచ్చడి కూడా పెట్టేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మరి ఇంత టేస్టీగా ఉన్న ఫుడ్ని మీరందరూ కూడా చేసుకొని తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వంటకాలతో ముగిస్తున్నాను. తర్వాత సరికొత్త వంటకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.